అందరికీ గరుడ పంచమి శుభాకాంక్షలు. విష్ణు సేవకుడు, వైనతేయుడు, వృకోదరుడు, విషహరుడు, సంరక్షకుడు, నాగాభరణ భూషితుడు, కపిలాక్షుడు, బంగారు కాంతి కలవాడు, పొడవైన బాహువులు, పెద్ద మూపులు, మొలపైన తెలుపు రంగు, కంఠము వరకు ఎరుపు రంగు, 100 చంద్రుల కాంతి గల ముక్కు, కిరీటము ఉన్నవాడు ఈ గరుత్మంతుడు. ఈ గరుత్మంతుని గురించి ఈరోజు తెలుసుకుందాం. అతని పుట్టుక, అతని గొప్పతనం అన్నీ చెప్పబడుతుంది, తప్పకుండా వినండి. గరుత్మంతుని సోదరులు సర్పరాజులు, నాగులు. అందుకే ఈ పంచమిని నాగపంచమి అని కూడా పిలుస్తారు. నాగదేవతలను ఈ నాగ పంచమి రోజు పూజిస్తారు. ఈ శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పజాతి కూడా ఆవిర్భవించింది కాబట్టి సర్పభయం పోవడానికి నాగ పూజ చేస్తారు. వంశాభివృద్ధి, సంతానోత్పత్తి కలిగి కాల సర్ప దోషాలు, నాగ దోషాలు తొలగిపోవాలి అని నాగపూజ చేస్తారు. అందుకే దీనిని నాగ పంచమి అని కూడా పిలుస్తారు. అలాగే ఈ రోజున గరుత్మంతుని వంటి మాతృభక్తి కలిగిన సంతానం కలగాలని గరుడ పంచమి వ్రతం కూడా చేసుకుంటారు. ఏ తల్లి అయినా తమ సంతానం తాము గర్వించేలా, లోకం మెచ్చేలా ఉండాలని కోరుకుంటుంది. తల్లికి దాస్య విముక్తి కలిగించడం కోసం గరుత్మంతుడు దేవలోకం నుంచి అమృత కలసం తీసుకుని వచ్చాడు. ఆ క్రమంలో వజ్రాయుధంతో వచ్చిన ఇంద్రునితోనే పోరాటం చేశాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు అందుకుని ఆయనకు వాహనమయ్యాడు. ఈ గరుడ పంచమి రోజున గరుత్మంతుని పూజిస్తే ఆరోగ్యవంతులు, ధైర్యవంతులు, మాతృభక్తి కలిగిన సంతానం కలుగుతుంది. సూర్యమండల విహారి, బలశాలి, చిరంజీవి అయిన గరుత్మంతుడిని ఈ గరుడ పంచమి రోజున స్మరించుకుందాం, పూజించుకుందాం.
కశ్యప ప్రజాపతి తన భార్యలైన వినత, కద్రువాలకు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తాడు. కద్రువ 1000 పొడుగాటి శరీరం కలిగిన సంతానం కావాలి అని కోరుకుంటుంది. వినత ఇద్దరు ప్రకాశవంతమైన సంతానాన్ని కోరుకుంటుంది. ఆ విధంగానే ఆ కశ్యప ప్రజాపతి తన యాగ ఫలితాన్ని కోరుకుంటాడు. ఆ ఫలితంలో కద్రువకు 1000 అండాలు, వినతకు 2 అండాలు పుడతాయి. కద్రువాకు అండాల నుండి వాసుకి, ఆదిశేషుడు ఆదిగా గల 1000 పాములు జన్మిస్తాయి. వినత అది చూసి తొందరపడి తనకు పుట్టిన మొదటి అండాన్ని చిదిమేస్తుంది.
అందు నుండి కాళ్ళు లేకుండా మొండము మాత్రమే దేహముగా కలిగిన అనూరుడు జన్మిస్తాడు. అనూరుడు అంటే ఊరువులు, తొడలు లేనివాడు అని అర్థం. అనూరుడు తల్లితో, నువ్వు సమతి మత్సరములో నన్ను పూర్తిగా ఆకారం దాల్చకుండానే చిదిమేశావు. నీ తొందరపాటు కారణంగా నేను అవిటివాడుగా పుట్టాను. దీనికి నీవు ఫలితం అనుభవించవలసిందే. కాబట్టి నువ్వు నీ సవతికి దాసిగా ఉండవలసి వస్తుంది. నీకు పుట్టిన ఆ రెండవ అండాన్ని భద్రంగా ఉంచు. అందు నుండి జన్మించిన వాడు నీ దాస్యాన్ని విడుదల చేస్తాడు అని చెబుతాడు. యాగ ఫలితంగా పుట్టిన కారణంగా కొన్ని శక్తులు కలిగి ఉంటాడు అనూరుడు. ఆ కారణంగా సప్తాశ్వాలను పుంచిన సూర్యుని రథానికి రథసారథిగా అనూరుడు వెళ్ళిపోతాడు.
ఆ అనూరుడి శాపం ఫలితంగా వినత తన సవతి కద్రువాకు దాసీ కావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ కథ వినండి. వినత కద్రువాల పందెం. వినత కద్రువాలు ఒక రోజున సముద్రం ఒడ్డుకు వెళ్ళినప్పుడు క్షీరసాగర మదనంలో వచ్చిన ఉచ్చైశ్రవము అనే ఇంద్రుడి గుర్రము దూరముగా కనిపిస్తుంది. అప్పుడు దూరముగా కనిపిస్తున్న ఆ గుర్రమును చూసి కద్రువ తన సవతితో, చూడు, ఆ ఉచ్చైశ్రవము శరీరం అంతా తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అని అంటుంది. ఉచ్చైశ్రవము తోక తెల్లగా ఉండటం చూసిన వినత, లేదు లేదు, దాని తోక తెల్లగానే ఉన్నది అని అంటుంది. దీనితో కద్రువాకు మనస్సులో పట్టుదల పెరిగి, పందెం వేసుకుందాం, తోక తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తాను, నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చెయ్యాలి అని అంటుంది. దానికి వినత పందానికి అంగీకరిస్తుంది. ఆ రోజు పొద్దుపోయిందని, తరువాతి రోజు వచ్చి ఆ గుర్రాన్ని చూడవచ్చు అని ఇద్దరూ అంగీకరించుకొని వారి వారి ఇండ్లకు వెళ్ళిపోతారు. కద్రువ ఇంటికి వెళ్ళి తన సంతానాన్ని పిలిచి పందెం గురించి చెప్పి ఆ గుర్రం తోకకు చుట్టుకొని తోక నల్లగా ఉండేటట్లు చేయమని కొడుకులను అడుగుతుంది. కొడుకులు దానికి అంగీకరించకపోయేసరికి కోపముతో, మాతృవాక్య పరిపాలన చెయ్యని మీరందరూ పరీక్షిత్తు మహారాజు కొడుకు జనమేజయుడు చేసే సర్పయాగంలో మరణిస్తారు అని శపిస్తుంది. అది విన్న కర్కోటకుడు, అమ్మా, నేను వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకుని నల్లగా కనిపించేటట్లు చేస్తాను అని అంటాడు.
తరువాతి రోజు వినత కద్రువాలు వెళ్ళి చూడగానే గుర్రం తోక కర్కోటకుడు చుట్టుకొని ఉండడం వల్ల దూరం నుంచి నల్లగా కనిపిస్తుంది. అది చూసి వినత బాధపడి తాను దాస్యం చేయడానికి అంగీకరిస్తుంది. గరుత్మంతుని జననం. కొన్ని రోజులకు వినతకు గరుత్మంతుడు పుడతాడు. ఆ గరుడుని చూసి కద్రువ, వినత, నీవు దాసీవి కాబట్టి నీ కుమారుడు కూడా నా దాసుడే అని గరుడుని కూడా దాసీవాడుగా చేసుకుంటుంది. గరుత్మంతుడు తన సవతి తమ్ముళ్లను తన వీపు మీద ఎక్కించుకొని తిప్పుతూ ఆటలాడిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఇలా త్రిప్పుతుండగా గరుత్మంతుడు సూర్యమండలం వైపు వెళ్ళిపోతాడు. ఆ సూర్యమండలం వేడికి ఆ సర్పాలు మాడిపోతుంటే కద్రువ ఇంద్రుడిని ప్రార్థించి వర్షం కురిపిస్తుంది. ఆ తరువాత గరుత్మంతుడిని దూషిస్తుంది. దానితో దుఃఖితుడైన గరుత్మంతుడు తనది తన తల్లిది దాసత్వం పోవాలి అంటే చేయవలసిన కార్యం ఏమిటి అని తన సవతి తల్లి అయిన కద్రువను అడుగుతాడు. అప్పుడు కద్రువ ఆమె కుమారులు ఆలోచించి, అమ్మ ఇచ్చిన శాపం మనకు పోవాలి అని అంటే అమృతం పొందాలి అనే కోరికతో తమకు అమృతం తెచ్చి ఇస్తే గరుత్మంతుడి అతని తల్లి వినతల దాస్యం పోతుంది అని చెబుతారు. గరుత్మంతుని దాస్య విముక్తి. గరుత్మంతుడు ఇంద్రుడితో పోరాడి అమృత కలశమును కైవసం చేసుకుని తన ఇంటికి తీసుకుని వెళుతుంటే మార్గమధ్యంలో ఇంద్రుడు కనిపించి, నాయనా గరుత్మంత, అమృతం నీవు తీసుకుని వెళ్ళడం తగదు, అందరికీ అమరత్వం సిద్ధించరాదు అని అంటాడు. అప్పుడు గరుత్మంతుడు ఇంద్రుడు ఒక ఒడంబడిక చేసుకుంటారు. గరుత్మంతుడు అమృత కలశం తీసుకుని వెళ్ళి తన సవతి కుమారులకు ఇచ్చేటట్లు, అలా ఇవ్వగానే ఇంద్రుడు వచ్చి ఆ కలశాన్ని తీసుకుని పోయేటట్లు ఒప్పందం చేసుకుంటారు. గరుత్మంతుడు వెళ్ళి ఆ కలశాన్ని తన సవతి సోదరులకు ఇచ్చి దర్భలపై ఉంచుతాడు. అమృతం ఇచ్చిన వెంటనే గరుత్మంతుడి దాసీత్వము, అతడి తల్లి వినత దాసీత్వము తీరిపోయింది అని కద్రువ చెబుతుంది. అమృతం సేవించడానికి ముందుగా పవిత్రులు అవ్వాలి అనే ఉద్దేశంతో ఆ పాములు స్నానం చేయడానికి వెళ్తాయి. అవి అలా స్నానానికి వెళ్ళిన తడవుగా ఇంద్రుడు వచ్చి ఆ అమృత కలశాన్ని ఎత్తుకుని పోతాడు. స్నానం చేసి వచ్చి జరిగింది తెలుసుకుని సర్పాలు బాధపడతాయి. అయినా ఆశ చావక ఆ పాములు దర్భలపై ఉంచినప్పుడు అమృతం ఏమైనా ఒలికిందో ఏమో అని తమ నాలుకలతో ఆ దర్భలను నాకుతాయి.
ఆ విధంగా నాకడం వల్ల వాటి నాలుకలు చీలిపోతాయి. ఆ విధంగానే సర్పాలకు ద్విజిహత్వం, రెండు నాలుకలు సిద్ధించింది. ఆ విధంగా తల్లికి దాస్య విముక్తి కలిగించి తాను శ్రీ మహావిష్ణువుకు వాహనంగా వెళ్ళిపోతాడు గరుత్మంతుడు. సర్వశక్తి సంపన్నుడు అయి ఉండి తల్లి మాట కోసం సవతి సోదరులను వీపున మోస్తూ అవమానాలను భరించి తల్లికి తనకు కూడా ఉన్న దాస్య బంధనాలను ఛేదించుకొని ఉన్నత స్థానానికి వెళ్ళిన గరుత్మంతుడు ప్రాతస్మరణీయుడు. అంజలి ముద్రలో గరుత్మంతుని దక్షిణ పాదము స్వస్తికముగా, ఎడమ పాదము కుంచితముగా, నాగాభరణ భూషితుడుగా, విష్ణువునకు ఇష్టుడైన వాహనుడుగా, సర్పజాతికి బాంధవుడుగా ఉన్న గరుత్మంతుని ధ్యానం వలన శక్తి, భక్తి, వినయం, మాతృభక్తి లభించి సర్వత్రా విజయం చేకూరుతుంది. అతని గొప్పతనం వేదాలలో, రామాయణంలో, మహాభారతంలో కూడా చెప్పబడి ఉంది. గరుత్మంతుని స్మరణ వలన నాగదోషాలు పోతాయి. సర్పరాజులకు అతనంటే భయంతో కూడుకొనిన భక్తి, అనురాగం ఉంది. అందుకే అతనిని ఎల్లప్పుడూ చుట్టుకొని ఉంటారు. అతనిని అనంతుడు అనే నాగరాజు వామహస్తం మీద, వాసుకి యజ్ఞసూత్రంగా, తక్షకుడు కటిసూత్రంగా, కర్కోటకుడు హారంగా, దక్షిణ కర్ణమున పద్ముడు, వామకర్ణమున మహాపద్ముడు, తల మీద శంకుడు, భుజముల మధ్య గుళికుడు మొదలుగా గల నాగరాజులను ఆభరణాలుగా కలిగి ఉంటాడు గరుత్మంతుడు. అతడు నాగులచే సేవించబడుచున్న కపిలాక్షుడు, నాగాభరణ భూషితుడు, బంగారు కాంతి గలవాడు, పొడవైన బాహువులు, పెద్ద మూపు, మోకాళ్ల నుండి బంగారు రంగు కలిగినవాడు, మొలపైన తెలుపు రంగు కలిగినవాడు, కంఠము వరకు ఎరుపు రంగు, 100 చంద్రుల కాంతి గల ముక్కు, కిరీటము ఉన్నవాడు గరుత్మంతుడు. రామాయణంలో ఇలా చెప్పబడింది. రామాయణ యుద్ధకాండలో నాగబంధ విమోచనం అనే ఘట్టం ఒకటి ఉంది. ఇంద్రజిత్తు మాయా యుద్ధం చేసి నాగాస్త్రంతో రామలక్ష్మణులను వివసులను చేసి శత్రు సైన్యాన్ని భయకంపితులను చేశాడు. రామలక్ష్మణుల దేహంపై ప్రతి అంగుళం బాణాలతో నిండిపోయేలా చేశాడు. వానర సేన పరుగులు తీసింది. ఆ నాగాస్త్ర బంధాల నుండి తప్పుకోవడం ఎవరి వల్ల కాదని విజయ గర్వంతో ఇంద్రజిత్తు తండ్రి వద్దకు వెళ్ళి తాను రామలక్ష్మణులను చంపి వానర సేనను నిర్వీర్యం చేసేశాను అని చెప్పాడు. భయభీతులైన వానరులంతా రాఘవుల చుట్టూ కూర్చుని దుఃఖించసాగారు. కొద్దిగా స్పృహ వచ్చిన రాముడు లక్ష్మణును చూచి వ్యాకులపడి తన ప్రతిజ్ఞలన్నీ మిథ్యలయ్యాయని వగచి ప్రాయోపవేశానికి కూడా సిద్ధమయ్యాడు. తనకు చేసిన సాయానికి కృతజ్ఞతలు తెలిపి వానరులను తిరిగి వెళ్ళిపోమ్మన్నాడు.
వారు శక్తివంచన లేకుండా మిత్రకార్యం నిర్వహించారు అని, అయినా ఈశ్వరాజ్ఞ ఉల్లంఘించరాదు అని చెప్పాడు. వానరులందరూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. శరతల్పగతులైన రామలక్ష్మణులను చూచి విభీషణుడు హతాశుడయ్యాడు. సుగ్రీవుడు మాత్రం విభీషణుడిని, ఇతర వానర సేనను ఓదార్చి, మనలను రక్షించగల వారు ఇంకా ఉన్నారు, అధైర్యపడకండి అని చెప్పాడు. అందరూ విషణ్ణవదనులై పడి ఉన్న సమయానికి పెద్ద సుడి గాలి వీచి సముద్రం అల్లకల్లోలమయ్యింది. గరుత్మంతుడు మహాప్రభంజనంలా వచ్చాడు అక్కడికి. అతని రాకతో శరరూపంలో రామసౌమిత్రులను పట్టుకుని ఉన్న సర్పాలన్నీ పారిపోయాయి. గరుడు తన రెండు చేతులతోనూ రామలక్ష్మణుల సర్వ అవయవాలను నిమిరాడు, శక్తిని నింపాడు. వెంటనే వారి గాయాలు మాయమై వారికి మునుపటి కంటే ఎక్కువ తేజస్సు, బల వీర పరాక్రమాలు సమకూరాయి. వారిని కౌగలించుకుని గరుడు, మీరు జాగరూకతతో ఉండండి. రామా, నువ్వు లంకను నాశనం చేసి రావణుని చంపి సీతను పొందడం తథ్యం అని చెప్పి రామలక్ష్మణులకు ప్రదక్షిణ చేసి ఆకాశానికి ఎగిరిపోయాడు. ఇక మహాభారతంలో ఆది పర్వంలో ఇలా చెప్పబడి ఉంది. భగవద్గీత విభూతి యోగము అనే పర్వంలో 30వ శ్లోకంలో కృష్ణుడు తాను వైనతేయశ్చ పక్షిణాం అని చెప్పినట్లు, పక్షులలో నేను వినతాసుతుడైన గరుత్మంతుని అని తెలిపినట్లు చెప్పబడి ఉంది. విష్ణువు గరుడారూఢుడై ఎన్నో యుద్ధాలలో విజయం సాధించాడు. విష్ణువు ఆలయాలలో మూల విరాట్టు విగ్రహానికి అభిముఖంగా గరుత్మంతుని విగ్రహం ఉంటుంది. శ్రీ వైష్ణవ చిహ్నాలలో ఊర్ధ్వపుండ్రాలకు ఇరుపక్కల శంకు చక్రాలు, వానికి ఇరుపక్కల హనుమంతుడు, గరుత్మంతుల బొమ్మలు ఉంటాయి. నిద్రకు ముందు ఈ క్రింది శ్లోకం పఠించడం మన సాంప్రదాయంలోనే ఉంది. ఇందులో గరుత్మంతుని స్మరణ ఉంది. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యః పఠేన్నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఇక్కడ వైనతేయం అంటే వినత పుత్రుడైన గరుత్మంతుడు. ఇక విష్ణువే స్వయంగా చెప్పిన గరుడ పురాణం గురించి తెలుసుకుందాం. విష్ణువు తన శిష్యుడు, సేవకుడు, వాహనము అయిన గరుత్మంతుని గురించి గరుడ పురాణం అని చెప్పటం జరిగింది. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుని గుణ విశేషాలను గుర్తించి లోకాలకు తెలియచేయాలి అనే ఉద్దేశ్యంతో గరుడ పురాణం అనే ఒక మహాపురాణాన్ని రచించి దానిని భారతీయ విజ్ఞాన సర్వస్వంగా మలిచాడు. భీష్ముడు చెప్పిన విష్ణు సహస్రనామాలు కాక స్వయంగా శ్రీ మహావిష్ణువు శివునికి ఉపదేశించిన విష్ణు సహస్రనామాలు ఈ గరుడ పురాణంలో ఉంది.
ఈ గరుడ పురాణం వైష్ణవ పురాణమే అయినా అందులో స్వయంగా విష్ణువే చెప్పిన పరమశివుని వర్ణన ఉంది. వైష్ణవులు గరుడాల్వారుగా పూజిస్తారు గరుత్మంతుడిని. వినాయక, స్కంద, విశాఖ, దుర్గ సప్తమాతృకల పూజా విధానం ఇందులో చెప్పబడి ఉంది. బ్రహ్మ, ఇంద్ర, సూర్య, అగ్ని, చంద్ర, వాయుదేవతల పూజలు, భైరవ, సూర్య, సకృష్ణ, శివ, బ్రహ్మలే అంశలుగా కల అమృతేశ్వర స్వామి అర్చన విధానం గరుడ పురాణంలో మాత్రమే చెప్పబడి ఉంది. ఇంకా ఈ గరుడ పురాణంలో శివుని పంచముఖ పూజ, గోపాల దేవతారాధన, వందల కొద్ది మంత్రాలు, తంత్రాలు, బీజాక్షరాలు, హయగ్రీవ మూలమంత్రము, వాస్తు నియమాలు, సాముద్రికం, శరీర నాడీ ప్రవాహ వ్యవస్థ, సాలగ్రామ రత్నశాస్త్రాలు, గారడి విద్య, ఆయుర్వేదం, శృంగార సర్వస్వం ఇందులో చెప్పబడి ఉంది. తప్పకుండా చదవవలసిన గ్రంథం ఈ గరుడ పురాణం.